ప్రతి ఒక్కరూ ఆహార ప్రమాణాలు పాటించాలని fssai అధికారి బాలు నాయక్ తెలిపారు. మేడ్చల్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ స్వయం సహాయక సంఘాల మహిళలకు ఆహార పరిరక్షణ ప్రమాణాల చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. బాలు నాయక్తో పాటు deputy food control Vijay Kumar, assistant food incharge Khaleel, జిల్లా food safety officer Dharmendra Pal, DRDA జిల్లా మేనేజర్ ఆనంద్ కుమార్ పాల్గొని వీధి వ్యాపారులు పాటించాల్సిన ఆహార ప్రమాణాలపై అవగాహన కలిగించారు. fssai director Anjaneyulu శిక్షణ ఇచ్చారు.
తగిన జాగ్రత్తలు తీసుకుంటాము. మంచి ఆహార ఉత్పత్తులను మాత్రమే కొంటాము. fssai ఇచ్చిన మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటిస్తాము. ఇది మేము మా ఆత్మసాక్షిగా చేస్తున్న ప్రమాణము. జై హింద్.
స్థితిగతులను మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా క్లియర్ కట్గా చెప్తుంది, మహిళా గ్రూపులు అత్యున్నత స్థాయికి ఎదగాలని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. కంపెనీలే కాదు, కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం కూడా అదే. ప్రతి మహిళ ఆర్థిక స్వావలంబన ఎదగగలగాలి. మీరు అనుకోవచ్చు మేము చేయగలుగుతామా, చాలా కంపెనీస్ ఉన్నాయి, ప్రైవేట్ కంపెనీ, పెద్ద పెద్ద కంపెనీలు. మీ ఇంట్లో తయారు చేసే ప్రతి ఫుడ్ను కూడా వేరే దేశానికి మీరు ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదగాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. సో దానివల్ల మీ ఆర్థిక సామాజిక స్థితిగతులను మార్చడానికి గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో మీరు అనుకోవచ్చు, మేము చిన్నప్పటి నుంచి తింటున్నాం, మా తరతరాలు ఇదే ఫుడ్ తింటున్నాం, మేము చిన్న ఫుడ్ విషయంలో ఒకటే గుర్తుంచుకోండి, ఇది ఫుడ్ ఏ ఫుడ్ పాయిజనింగ్ కానీ ఇమీడియట్గా మీకు రియాక్షన్ చూపించదు. సపోజ్ మీరు ఈరోజు కల్తీ ఆహారం తీసుకున్నారు, మీరు ఏజ్ ఒక సర్టన్ పీరియడ్ ఆఫ్ టైం తర్వాత దాని ఎఫెక్ట్ కనిపిస్తుంది. చిన్న చెప్తాను నేను, మీరు అనుకోవచ్చు వేడి వేడి పదార్థాలు ప్లాస్టిక్ డిస్పోజల్ కప్స్లో టీ తాగుతాం మనం. మనం ఎవరం సిగరెట్ తాగం, కానీ క్యాన్సర్ వచ్చింది. దేనివల్ల ఆ క్యాన్సర్? బాగా వేడి పదార్థాలు రీసైకిల్డ్ డిస్పోజబుల్ కప్స్లో కానీ కవర్స్లో పెట్టి మనం యూజ్ చేస్తే అది క్యాన్సర్ రావడానికి ఆస్కారం ఉంది. సో ఇలాంటి తప్పులు మీరు చేయకూడదు. అదేవిధంగా మీరు వాడే ఆయిల్ మళ్ళీ మళ్ళీ వాడతారు, మళ్ళీ రిపీటెడ్గా 3 సార్లు కంటే ఎక్కువ మళ్ళీ రిపీట్.
ఆయన ఏదున్నా కూడా మీరు ఇక్కడే అడగండి, తర్వాత మళ్ళీ ఆయన దొరకడు, మీరు మర్చిపోతారు. దీనికి సింపుల్గా సార్ అయితే వేరే అన్ని మొత్తం చెప్పారు. నేను సింపుల్గా కొన్ని పాయింట్స్ చెప్తాను. ఇప్పుడు ఈ బిజినెస్ అనేది అందరికీ ఇప్పుడు మీరు చేస్తున్నారు, ఏ ఉద్యోగం లేక బిజినెస్ చేస్తున్నారు. అందరికీ ఉద్యోగాలు రావు, అందరు పేదవాళ్ళు కాదు. ప్రతి ఒక్కరు వాళ్ళ రేంజ్లో వాళ్ళు చిన్న బిజినెస్ అయినా హోటల్ అయినా కంపెనీ అయినా తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. కానీ జరిగేది అక్కడ ఇక్కడ మీరు తయారు చేసేది ప్రతి చోట తయారు చేసి జాగ్రత్తగా చూసుకొని అదే మీకు చెప్పేది ఏంటంటే మీ ఇంట్లో వంట చేసుకుంటారు. వంట చేసుకున్నప్పుడు ఎట్లా జాగ్రత్తగా వంట చేస్తారు, మీ వంటశాల ఎట్లా శుభ్రం పెడతారు, ఇది.
పి విజయ్ కుమార్ సార్, మన food control deputy food controller గారు, సార్ని ఒకసారిగా మాట్లాడాల్సిందిగా నేను అడుగుతున్నాను సార్. సార్, మీరు కనుక స్టార్ట్ చేస్తే మిగతా వాళ్ళు ఆయన తర్వాత చేస్తారు సార్.
వేదికను అలంకరించిన FSSAI.